తిరుపతి తొక్కిసలాట ఘటన మీద మాజీ మంత్రి రోజా గారు వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఆ వరుస ప్రెస్ మీట్ల వెనక ఒక రాజకీయ వ్యూహం దాగి ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడైనటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ చర్చను డైవర్ట్ చేసేందుకే ఇప్పుడు రోజా గారు తిరుపతి తొక్కిసలాట ఘటన గురించి వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నారు అన్నట్లుగా రోజా మీద కొన్ని ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
తిరుపతిలో ఈ మధ్యకాలంలో తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. అది విచారకరం. అందరూ కూడా దాని మీద దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మాజీ మంత్రి రోజా గారు ఆ ఘటనకు సంబంధించి ప్రతిరోజు ప్రెస్ మీట్లు పెడుతూ ఉన్నారు. ఈ ప్రెస్ మీట్ పెట్టడం వెనక ఒక రాజకీయ వ్యూహం ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడైనటువంటి వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం గురించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ చర్చను డైవర్ట్ చేసేందుకే రోజా గారు ఇప్పుడు ఈ తొక్కిసలాట ఘటన మీద వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నారు అన్నట్లుగా రోజా గారి మీద కొన్ని ఆరోపణలు వస్తూ ఉన్నాయి, కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇక్కడ చూస్తే ఒకటి ఖచ్చితంగా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే అభిషేక్ రెడ్డిది చనిపోతున్నాడు, వెంటిలేటర్ల మీద ఉన్నాడు అనేది ఒక టూ డేస్ బ్యాక్ నుంచే ఈ న్యూస్ తెలిసిపోయిన విషయమే. ఆయన ఆల్మోస్ట్ అయిపోయినట్టు, చనిపోయినట్టే అని చెప్పి ఆ టాక్ వచ్చింది. కానీ వీళ్ళు అది కప్పిపెట్టి సో ఈ ఇన్సిడెంట్ కోసం వెయిట్ చేశారు. ఇన్సిడెంట్ కోసం వెయిట్ చేశారని అంటే దానిలో వాళ్ళ పాత్ర ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో జరిగిన ఈ సంఘటన ఏదైతే ఉందో దానిలో ఆయన స్వామి భక్తి చూపెట్టుకునే అధికారులు ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళతో త్రూ ఈ పనులన్నీ చేయించాడు. ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ తొక్కిసలాటే కానివ్వండి, వీటి గురించే కానీ
అంటే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనకు జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా.
ఎలా?
అంటే ఇప్పుడు ఇక్కడ ఒకటే ఆలోచించాలి. కరుణాకర్ రెడ్డి గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఒకసారి మీ మీరు అనుకుంటున్నారు నా నా గురించి నాకు ప్రతిదీ తిరుమలలో ఏం జరుగుతుంది, సో మా వాళ్ళు ఇంకా ఉన్నారు, నాకు ప్రతిదీ ఇంటిమేషన్ వస్తుంది అని ఒక ఇది ఇచ్చాడు, మాట్లాడాడు, డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టాడు. సో అలా అన్నప్పుడు ఇంకా వాళ్ళ మాటలు విని వాళ్ళతో వాళ్ళ త్రూ పనిచేసే వాళ్ళు, మేము చెప్పినట్టు వినేవాళ్ళు ఇంకా అక్కడ ఉన్నారనేది వాళ్ళతోనే త్రూ చెప్పారు కదా,
అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించేటువంటి కొంతమంది అధికారులు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నారంటారు.
ఖచ్చితంగా ఉన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తే ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు?
ఖచ్చితంగా అలా ఉండబట్టే ఫైల్స్ కూడా తగలబెట్టారు. అలా ఉండబట్టే ఫైల్స్ను కూడా తగలబెట్టారు. సో అలి అది ఇంకా ప్రాసెస్ అట్లాగే నడిపిస్తానే ఉన్నారు ఇంకా కూడా.
మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎందుకు వారి మీద చర్యలు తీసుకోవట్లేదు?
అంటే ఓ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అంటే ఇప్పుడు తెలుస్తుంది. సో వైఫల్యం అనేది అధికారుల మూలాన ఇట్లాంటి వైఫల్యం వచ్చిందనేది కని జ తెలిసింది. సో దాని మూలానే కదా ఇప్పుడు సస్పెండ్ చేయాల్సిన వాళ్ళని చేశారు, ట్రాన్స్ఫర్ చేయాల్సిన వాళ్ళని చేశారు. సో ఇక్కడ వైఫల్యం కనపడింది కాబట్టే, ఇంకా అధికారులు ఉన్నారు అనేది తెలిసింది కాబట్టే ఇప్పుడు దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాని గురించి కూలంకషంగా ఎవరు చేశారు, ఎక్కడి నుంచి మిస్టేక్ వచ్చింది అనేది అయితే పక్కగా బయట తీస్తారు. ఇక మీదట ఎవరు వైసీపీ ఇప్పుడు ప్రజల కోసం పనిచేయటానికి వ్యవస్థలు ఉన్నాయి కానీ రాజకీయ నాయకుల కోసం పనిచేయటానికి కాదు కదా. సో వాళ్ళు చేసేది ఏంటి, జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా ఇంకా పనిచేస్తున్నారు, సిస్టమ్ ఇంకా ఉంది అది. సో దాన్నంతా సెటరేట్ చేయాల్సిన బాధ్యత అయితే కూటమి ప్రభుత్వం మీద ఉంది. అది కాదనని నేను సత్యమే, నిజమే. అది క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అది ఆ దిశగా పని జరుగుతూనే ఉంది. ఆల్రెడీ ఆ దిశగానే ఎవరెవరైతే ఇట్లాంటివి ప్రజా ఆగ్రహానికి వచ్చినప్పుడు ఎవరిని కూడా టాలరేట్ చేయరండి. అలాంటి వాళ్ళని ఎవరిని కూడా టాలరేట్ చేసే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఇంకొకటి, ఈ రోజున తొక్కిసలాటలో అని ఎందుకు జరిపించారు అని అనటానికి కారణం ఏంటంటే అభిషేక్ రెడ్డి మరణం. సో అది ఎక్కడ బయట వస్తుంది, అది బయట రాకూడదు. అభిషేక్ రెడ్డి ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయినాడు అని ఇష్యూ గురించి బయట రాకూడదు. సో అందుకోసం ఈవిడ ఏంటంటే రోజాతో రోజు ప్రెస్ మీట్లే. మీరు ఒకటి చూడండి, సీఎం కూడా అక్కడికి వెళ్ళకముందే ఈవిడ ప్రెస్ మీట్ పెట్టారు. సో ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టారు. ఓకే, ఎవరైనా అయితే ఇంకా వివరాలు తెలియాల్సినట్టు ఉంటాయి. ప్రెస్ మీట్ పెట్టాలంటే ఎక్కడ ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమందికి హాస్పిటల్లో చేరారు, వాళ్ళు తప్పిపోయిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలియాల్సింది ఉంది. కానీ అది కూడా తెలియకముందే ఈవిడ మొత్తం ప్రెస్ మీట్ పెట్టారు. అంటే ఈవిడికి ఫస్ట్ ఇన్ఫర్మేషన్
అంటే ఇప్పుడు వైఎస్ అభిషేక్ రెడ్డి మరణం గురించి కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆ మరణం గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ చర్చను డైవర్ట్ చేసేందుకే రోజా గారు రోజుకు ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారని భావించవచ్చా అయితే?
ఈ అదే కదా, ఖచ్చితంగా అట్లాంటివే జరుగుతున్నాయి. ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి డైవర్ట్ చేయటానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా సరే, ఇప్పుడు ఆవిడ మాట్లాడే మాటల్లో కూడా ఎట్లా ఉందంటే దీనికి ఖచ్చితంగా నారా chandrababu నాయుడు గారి దీని మూలానే జరిగింది, ఆయన వైఫల్యాలు అది ఇది అని మాట్లాడుతుంది. అలాంటి వైఫల్యాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొన్ని వేల మంది లక్షల మంది వరకు చనిపోవటం కూడా జరిగింది. అంటే ఆయన వైఫల్యం ఏ రకంగా ఉందంటే కచ్లూరులో బోట్ మునిగిపోవటం కానివ్వండి, అంటే టూరిజంకి సంబంధించిన బోట్ మునిగిపోయినప్పుడు ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఇరవై ఐదు మంది శవాల్ని కూడా వెలికి తీయలేకపోయారు, దొరకలేదు. స్టిల్ ఇప్పటి వరకు వాళ్ళని ఆ బోట్లో ఉన్నారు కాబట్టి చనిపోయారని నిర్ధారించ నిర్ధారిస్తున్నారు, కానీ వాళ్ళ బాడీలు కూడా దొరకలేదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఇప్పుడు ఆ రకంగా వాళ్ళు చనిపోయినప్పుడు దానికి సమాధానం ఎవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి బాడీలు కూడా బయట తీసి తీయలేకపోయాడు కదా. ఇంకా అదేలాగా అన్నమయ్య గేట్లకి డీజిల్ డీజిల్ వేసి గ్రీస్ వేయలేని పాపానికి ముప్పై మూడు మంది రాత్రికి రాత్రి కొట్టుకుపోయారు, నిద్రలోనే చనిపోయారు. సో దానికి ఎవరు బాధ్యులు? సరే చనిపోయారు, వాళ్ళ ఆస్తి నష్టం, పశు సంపద అంతా పోయింది, పంటలు పోయాయి, అది ఎవరి మూలాన జరిగింది? వైజాగ్ పాలిమర్ గ్యాస్, ఇది గ్యాస్ లీకేజ్, దీనికి పదమూడు మంది చనిపోయారు. సో దానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇస్తానన్నాడు. వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చాడా? సమాధానం చెప్పాడా? సో దాని గురించి కూడా పట్టించుకోలేదు. సో ఆక్సిజన్ సిలిండర్స్ లేకుండా చనిపోయిన వాళ్ళు ఎంతమంది? రెండు వందల మంది చనిపోయారు. సిలిండర్స్ లేక, సిలిండర్స్ని అందించలేక ఫెయిల్యూర్,
సరైన సదుపాయాలు లేక హాస్పిటల్స్లో, అలాగే ఆక్సిజన్ సరఫరా లేక
సరఫరా లేక ఇంకా కరోనా టైంలో చెప్పాల్సింది పని లేదు. నలభై ఏడు వేల మందిని అంటే సరైన మెడికల్ వసతులు కల్పించలేక నలభై ఏడు వేల మంది చనిపోయారు హాస్పిటల్స్లో. కానీ మనం చూసాం ఎగ్జాంపుల్, సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఏ రకంగా చనిపోయాడు, ఏ రకంగా చంపేశాడని. ఇంకా జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యానికి ఇరవై ఏడు మంది చనిపోవటం కానీ, ఇలా చూస్తుంటే ప్రతి చోట కూడా ఈ ఈ రకంగా చనిపోవటం ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం. నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకోవటం ఇరవై ఒక్క వేల ఐదు వందల మంది నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకోవటం కానివ్వండి, ఈ ప్రతి చోట కూడా ఎప్పటికప్పుడు
అంటే వీళ్ళందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో చనిపోయిన వాళ్ళ సంఖ్య
అంతే ఖచ్చితంగా నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకోవటం, కల్తీ మద్యం శానిటైజర్లు తాగి చనిపోయిన వాళ్ళు కల్తీ మద్యం, సో ముప్పై వేల మంది పైపునే. మహిళల హత్యలు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై, టీడీపీ నేతలు కార్యకర్తల హత్యలు తొంభై ఎనిమిది మంది, బీసీల హత్యలు మూడు వందలు, ఎస్టీల హత్యలు నూట తొంభై రెండు, ఎస్సీల హత్యలు యాభై ఎనిమిది, మైనారిటీ హత్యలు పదకొండు. అంటే ఇది టోటల్గా లక్షా నాలుగు వేల మంది చనిపోయారు. సరే వీళ్ళందరికీ కారణం ఎవరు? వీళ్ళందరి హత్యలకి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా?
ఈ రోజున chandrababu నాయుడు గారిని మటుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, నీకు అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంతమంది హత్యలు చనిపోవటానికి డెడ్ బాడీలు కూడా దొరకకుండా ఉండటమును, వాళ్ళు ఏ రకంగా వాళ్ళ ఫ్యామిలీలు బాడీ కూడా దొరకపోతే ఏ రకంగా బాధపడతారు. సో ఇన్ని హత్యలు చేసింది జగన్మోహన్ రెడ్డిని ఏ శిక్ష విధించాలి? మీరందరూ మినిస్టర్లుగా పనిచేశారు, మీకేం శిక్ష వేయాలి?
అంటే ఇన్ని మరణాలకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అంటారు.
ఖచ్చితంగా ఆ రోజున ఇన్ని మరణాలకు కారణమయ్యాడు, ఇంతమంది మీరు మినిస్టర్లుగా ఉన్నారు, ఆలీబాబా అరడజన్ దొంగల్లాగా. సో మీలా మీరందరూ కూడా దానికి బాధ్యత వహించాలి కదా.
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల ఆరు మంది చనిపోయారంటారా?
అంతే.
ఓకే, ఆ మరణాలకు కారణం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి.
కానీ ఆయన
అన్ని వేల లక్షల మంది చనిపోయినప్పుడు ఏ రోజు ఆయన దాని గురించి మాట్లాడింది లేదు, వాళ్ళకి ఇస్తానన్న ఎస్క్రేషియా డబ్బులు కూడా ఇవ్వలేదు, వాళ్ళ గురించి పట్టించుకున్న పాపం కూడా లేదు. అలాంటి అలాంటి వ్యక్తి సీఎంగా ఐదు సంవత్సరాలు చేశాడంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాధపడ్డారు. సో దాని తీర్పే పదకొండు స్థానాలకు చేశారు. అయినా ఇంకా సిగ్గు రాలేదు మీకు.
ఓకే.
ఎప్పటికీ మీరు మారుతారు?
సో ఈ అంశాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకునేందుకే ఇప్పుడు రోజా గారు వరుస ప్రెస్ మీట్లు పెట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారని మనం భావించవచ్చు అంటారు.
ఇప్పుడు వాళ్ళు చేసిన వైఫల్యాలు బయట రాకూడదు. ఇంకొకటి ఇక్కడ అవినా అతను చనిపోయి ఉన్నాడు, అభిషేక్ రెడ్డి చనిపోయి ఉన్నాడు. సో ఆ హత్య ఎలా జరిగింది ఏంటి అనేది బయట రాకూడదు కాబట్టి ఈవిడ రోజు ప్రెస్ మీట్లు పెట్టి మేము గంగాజలంలో మునిగి వచ్చాము, మేము చాలా పునీతులం అన్నట్టు ఈవిడ కూర్చొని చెప్తుంటే, శుద్ధ మాటలు చెప్తూ ఇట్లాంటి శుద్ధపూస మాటలు చెప్తుంటే వినటానికి ఎవరూ సిద్ధంగా లేరు. ముందు నువ్వు మారు, ప్రజలకు ఏం జరిగింది, గతంలో ఐదేళ్ల క్రితం ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా, ఇట్లాంటి అప ఆపదలు అపాయాలు ఏమైనా వచ్చినా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా, దానికి వాళ్ళు ప్రజలకు ఏం చేశారు, భక్తులకి వాళ్ళు నెక్స్ట్ ఇంకొకసారి జరగకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టు. ఇలాంటివి చేస్తే ప్రజలు కూడా నిన్ను ఒక నాయకురాలుగా గుర్తిస్తారు. నోటుకు నోరుంది కదా అని నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఎవరు హర్షించరు. చంపుకున్నది మీరే, చచ్చిపోయిన తర్వాత మాట్లాడకుండా చేసేది మీరే. సో అది మీరు చేసే ప్రతి పని ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు.
ఓకే అండి, thank you so much.